హలో అండి, అందరికీ good morning. Welcome back to our channel. First of all అందరికీ Devi navaratrulu శుభాకాంక్షలు అండి. ఈ రోజు Devi navaratrulu 6వ రోజు. ఈ రోజు అయితే నేను పూజ అయితే చేసుకుంటున్నాను అండి. ఈ ఇయర్ పూజ చేసుకోవడానికి నాకు ఇప్పటికైతే వీలు పడిందండి. లాస్ట్ ఇయర్ అయితే ఫస్ట్ డే ఒక్కటి స్కిప్ చేశాను, అంటే ఫస్ట్ డే ఒక్కటి మిస్ అయిపోయింది. రిమైనింగ్ 8 డేస్ అయితే అమ్మవారిని అయితే మంచిగా పూజ అయితే చేసుకున్నానండి ఈ నవరాత్రుల్లో. ఈ ఇయర్ వచ్చేసి ఇంకా 6వ రోజు అయితే ఇప్పుడైతే స్టార్ట్ చేశానండి. ఇంకా రిమైనింగ్ 3-4 డేస్ అయినా చేసుకుందాం కదా అని చెప్పేసి ఇప్పుడే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు నేను ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే లేచానండి. ఇంకా నైట్ అయితే ఏం కిచెన్ అట్లా అయితే ఏం క్లీన్ చేసుకోలేదు, కొంచెం లేట్ అయితే అయిపోయింది నైట్ చాలా, అంటే 12 o'clock అట్లా అయితే అయిందండి పడుకునే లోపు. అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే లేచి కిచెన్ క్లీనింగ్ ఇవన్నీ చేసేసుకున్నాను. ఈ లోపు అయితే ఆంటీ వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసేసి మాప్ పెట్టేసింది. ఇంకా ఇంటి ముందు ముగ్గు అవంతా పెట్టేసుకొని నెక్స్ట్ కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఎలాగో ప్రసాదం ప్రిపేర్ చేయాలి కదా, కిచెన్ గ్యాస్ కౌంటర్ టాప్కి పసుపు గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని ఇంకా నేను వెళ్ళేసి ఫ్రెష్ అయిపోయేసి అయితే వచ్చానండి ప్రసాదం ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే. ఈ రోజు మనకు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అవతారంలో అయితే మనకు దర్శనమిస్తారు కదా, అందుకని చెప్పేసి ఈ రోజు అమ్మవారికి నేను రవ్వ కేసరి అయితే నైవేద్యంగా చేస్తున్నానండి. ఈ ప్రసాదాలు అనేవి మన ఆప్షనల్ అండి, అంటే మన వీలుని బట్టి, మన పాసిబిలిటీని బట్టి, మనం చేయగలిగిన శక్తిని బట్టి మనం అమ్మవారి ప్రసాదాలు ఎన్నైనా చేసి అయితే పెట్టుకోవచ్చు. నేను ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క ప్రసాదం ఒక్కొక్క రోజు అయితే చేస్తూ ఉంటానండి. ఈ రోజు 6వ రోజు నేను అమ్మవారికి రవ్వ కేసరి అయితే నైవేద్యంగా పెడదాం అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ప్రసాదం కోసం రవ్వ కేసరి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ నవరాత్రుల్లో మన అమ్మవారికి నైవేద్యం చేసి, అంటే ఏదైనా సరే ఒక నైవేద్యం అనేది అమ్మవారికి సమర్పించి మాత్రమే పూజ చేసుకోవాలనే డౌట్ అయితే చాలా మందికి అయితే ఉండే ఉండొచ్చండి. అది మన వీలుని బట్టి, మన పాసిబిలిటీని బట్టి అయితే మనం అయితే చేసుకోవచ్చు. లేదు అంటే అమ్మవారికి ఒక బెల్లం ముక్క అయినా ఏదైనా ఫ్రూట్స్ అయినా సమర్పించైనా సరే మనస్ఫూర్తిగా అమ్మవారిని ధ్యానించుకుంటూ మనం అమ్మవారి పూజ అయితే చేసుకోవచ్చు. కానీ నేను ఎవ్రీ ఇయర్ అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం అయితే చేసుకుంటూ ఉంటాం. ఇది ఎలాగో మనం బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, ప్రసాదం ఎంతసేపు చెప్పండి, గట్టిగా ఒక హాఫ్ అన్ అవర్ ఒక 15-20 మినిట్స్లో అయితే అయిపోతుంది కదా. అమ్మవారి కోసం ఆ మాత్రం కూడా కేటాయించలేము. అంత వీలు లేని పనులు అయితే ఏమీ ఉండవు కదా. అంటే ఒక్క ప్రసాదం చేయడానికి డైలీ ఒక్క ప్రసాదమే కదా మనం చేసేది అని చెప్పేసి నా ఒపీనియన్ అండి. నేనైతే ఇంకా ఎంతసేపు ఎంత టఫ్ ఉండే ప్రసాదమైనా సరే మనకు ఒక హాఫ్ అన్ అవర్లో అయితే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అయితే రెడీ అయిపోతుంది కదా. నేనైతే ఎవ్రీడే ఏదో ఒక ప్రసాదం, అంటే ఏ రోజు ఏ ప్రసాదం పెట్టాలి అనేది అయితే అమ్మవారికి నాకు వీలుని బట్టి నేనైతే చేసుకుంటూ ఉంటానండి. అందులో భాగంగానే ఈ రోజు అయితే రవ్వ కేసరి అయితే చాలా సింపుల్గానే అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఈరోజు రవ్వ కేసరి ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా అయితే పెడదాం అనుకుంటున్నాను. ఈ రవ్వ కేసరి చేసే ప్రాసెస్ అనేది మనకు చాలా ఈజీగానే ఉంటుందండి. అందుకని చెప్పేసి అందరికీ తెలిసిందే కదా, నేను ప్రాసెస్ ఏమి డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయట్లేదు, మీరు వీడియోలో చూస్తున్నారు కదా. ఇంకా నేనైతే ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అరౌండ్ 8 అలా అయితే అవుతుందండి. పిల్లలు అయితే హాలిడేసే కదా, ఎలాగో నిద్రపోతున్నారు. ఇంకా పిల్లలు లేసేలోపు అట్లీస్ట్ హాలిడేస్ అప్పుడైతే 10, 10:30 అట్లా అయితే అట్లీస్ట్ 10కి అయితే అట్లా లెగుస్తారండి. నేను పూజ కంప్లీట్ అయిపోయిందా పిల్లలు లేస్తే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయొచ్చు అని చెప్పేసి నేనైతే ఇంకా పిల్లలు ఎటువంటి డిస్టర్బ్ లేకుండా నేను ఒక్కదాన్ని అయితే ఇంకా లేచేసి ఇట్లా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. చిన్నపిల్లలు ఉన్నప్పుడు అయితే అంత ప్రశాంతంగా చేసుకోవడానికి అయితే మనకి వీలవ్వదు కదా, అందుకని చెప్పేసి ఇంకా పిల్లలు డిస్టర్బెన్స్ లేకుండా ఇంకా బెడ్రూమ్స్ అయితే డోర్ లాక్ చేసేసి నేను ఒక్కదాన్ని అయితే 5 o'clock నేను సిస్టర్ లేసేసి ఇలా ప్రశాంతంగా అయితే పూజ చేసుకోవడం కోసం అయితే ప్రసాదం అయితే ప్రిపేర్ చేశాను. ఇప్పుడే రవ్వ కేసరి చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇంకా పూజా గదిలోకి వచ్చేసి ఇంకా దేవుడి పటాలు ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే ఇప్పుడు నాకు పీరియడ్స్ టైం అయితే అయిపోయింది కదా. లాస్ట్ ఒక 5 డేస్ బ్యాక్ అనుకుంటా అమావాస్య అయితే మనకి వెళ్ళిపోయింది కదా. అమావాస్య తర్వాత మనకి ఎప్పుడైనా సరే అండి, అమావాస్య అయిపోయిన తర్వాత మనకి ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు ఫస్ట్ దేవుడి గది అంతా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరం అంతా దేవుడి పటాలు ఇవన్నీ మళ్ళీ కొత్తగా బొట్లు పెట్టేసి మాత్రమే మనం పూజా గదిని క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే పూజని స్టార్ట్ చేయాలి. నేను అమావాస్య తర్వాత ఈ రోజే పూజ గదిలోకి వచ్చి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. అందుకని చెప్పేసి దేవుడి పటాలు ఇవన్నీ అయితే మళ్ళీ ఒక్కసారి తుడిచేసుకొని గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి అమ్మవారి ఫోటో, ఈ అమ్మవారి విగ్రహం వచ్చేసి లాస్ట్ ఇయర్వేనండి. అమ్మవారి ఫోటోకి నేను ఇలా పూలమాల వేసేసుకొని ఇంకా అమ్మవారి విగ్రహాన్ని అయితే చిన్న ఓ ప్లేట్లో అయితే గంధం పొట్టు పెట్టేసి అందులో అయితే అమ్మవారిని అయితే పెట్టేసుకొని ఓ చిన్న గాజుల మాల వేసేసుకొని ఇంకా అక్కడ అమ్మవారికి అయితే నేను ఈరోజు అమ్మవారి శ్రీ లలిత త్రిపుర సుందర దేవ అవతారంలో మన దర్శనం ఇస్తారు కాబట్టి అది ఆ స్తోత్రనామాలని మన ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టేసుకొని చదువుకుంటూ అమ్మవారికి నేను కుంకుమతో అర్చన అయితే చేసుకుంటానండి. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాను. అలాగే ఇంకా ఈ ఇయర్ కూడా చేసుకుందాం అనుకుంటున్నానండి. కాకపోతే ఈ ఇయర్ అయితే ఫస్ట్ నుంచి నేను చేయలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా అనుకోలేదు, అప్పటికప్పుడైతే అయిపోయింది. అందుకని చెప్పేసి అమ్మవారికి అయితే శారీ అయితే ఏం తీసుకురాలేదండి. లేదు అంటే లాస్ట్ ఇయర్ అయితే నేను ఫస్ట్ డే నుంచి సెకండ్ డే నుంచి చేసుకున్నాను కాబట్టి అమ్మవారికి అయితే ముందు రోజే వెళ్ళేసి శారీ ఇవన్నీ అయితే తీసుకొచ్చి అమ్మవారి ముందు అయితే పెట్టేసుకున్నాను. సో that నేను ఈసారి అయితే మాత్రం అమ్మవారికి బ్లౌజ్ పీస్ ఇవన్నీ అయితే తాంబూలంగా ఇచ్చానండి. మన శారీ పెట్టిన బ్లౌజ్ పీసెస్ పెట్టిన ఏదైనా సరే అమ్మవారికి మనం ఒక తాంబూలం లాగా సమర్పిస్తున్నట్లే. ఇంకా అందులో వచ్చేసి 2 తమలపాకులు, బ్లౌజ్ పీసులు, గాజులు, పసుపు, కుంకుమ, బనానా పువ్వు, ఇంక ఫ్లవర్స్ ఇవన్నీ అయితే అమ్మవారికి వక్క ఇవన్నీ అయితే అమ్మవారి తాంబూలం కింద అయితే మనం సమర్పించేసి నార్మల్గా మామూలుగా రెగ్యులర్గా మనం దేవుడి గదిలో పూజ ఎలా చేసుకుంటామో ఫస్ట్ అయితే అలా దీపారాధన అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇలా దీపారాధన కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఏ పూజ స్టార్ట్ చేసినా సరే అండి ఫస్ట్ వినాయకుడికి అయితే పూజ చేయాలి కదా. మనం చేసినటువంటి ఏ పూజలో అయినా సరే ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ వినాయకుడిని స్మరించుకుంటూ ఫస్ట్ వినాయకుడికి అయితే పూజ అయితే చేసుకొని ఒక చిన్న బెల్లం ముక్క అయితే స్వామివారికి అయితే సమర్పించుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈరోజు ఇప్పుడైతే అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేశాను. ఈ అమ్మవారి పూజను నేను ఫోన్లో అయితే శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారి అష్టోత్తరనామాలు 108 అయితే ఉంటాయండి. అవి మనం చదవగలిగినట్లయితే మనకి నోటితో పలకడం వీలున్న వాళ్ళైతే పలుక్కుంటూ చెప్పుకుంటూ మనం కుంకుమతో అర్చన అయితే చేసుకోవచ్చు. లేదు అని అంటే వినుకుంటూ కూడా అర్చన అయితే చేసుకుంటూ ఉండొచ్చండి. నేనైతే ఫోన్లో పెట్టేసుకుని చదువుకుంటూ ఇలా అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా ఇలా కుంకుమతో అయితే అర్చన అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఇలా అమ్మవారికి కుంకుమతో పూజ చేయడం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా వచ్చేసి ధూపం కూడా చూపించేసి ఇంకా నెక్స్ట్ కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారికి హారతి ఇచ్చేసుకొని ఇంకా ఈ ఇయర్ అయితే ఈ లాస్ట్ ఉన్నటువంటి 3-4 డేస్ అయితే నేనైతే చేసుకుందాం అనుకుంటున్నానండి. అందుకని చెప్పేసి చేసుకుంటూ ఉన్నాను. ఎవరైనా సరే ఈ Devi navaratrulu చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఈచ్ అండ్ ఎవరి వన్ అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా లభించాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ Devi navaratrulu అనేది మనకి చాలా విశిష్టమైనవి, చాలా పవిత్రమైనవి కూడా అండి. మనస్ఫూర్తిగా మన అమ్మను కనుక ధ్యానించుకుంటూ అమ్మవారి స్మరణలో ఎప్పుడు మనం ఉంటూ అలాగే మన అమ్మవారిని ఎలాంటి కోరిక కోరినా సరే ఆ అమ్మలు కన్నమ్మ మనకు తప్పకుండా మన కోరికను అయితే నెరవేరుస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు వీలున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు అయితే మీకు వీలున్నంత వరకు అఖండ దీపం పెట్టాల్సిన అవసరం లేదండి. ఎట్లా అఖండ దీపం పెట్టాల్సిన అవసరం లేదు, లేదు పెద్ద ఎక్కువ ఎక్కువ నైవేద్యాలు చేసి పెట్టాల్సిన అవసరం లేదు. మనస్ఫూర్తిగా అమ్మవారిని ఒక ఫోటోతో అయినా సరే మనం అమ్మవారికి చక్కగా పూజ అయితే చేసుకుని అమ్మవారిని చక్కగా అయితే ఆరాధించుకోవచ్చండి. అలా చేసుకుని ప్రతి ఒక్కళ్ళు ఈ navaratrulu అమ్మవారి అనుగ్రహం పొందాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, హోప్ this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే కీప్ వాచింగ్.